హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి friends, railway group D exam అనేది మనకి త్వరలో జరుగుతుంది. అలాగైతే కొంతమంది అభ్యర్థులు ఏంటంటే మనం ఫస్ట్న అప్లై చేసుకుంటే, అంటే అందరికన్నా ముందల కనుక మనం అప్లై చేసుకుంటే ఎగ్జామ్ అనేది మనకి ముందుంటుందని, అదేవిధంగా అందరికన్నా లాస్ట్లో అప్లై చేసుకుంటే మనకి ఎగ్జామ్ అనేది మధ్యలో కానీ చివర కానీ ఉంటుంది అని చెప్పి కొంతమందిలో ఒక అభిప్రాయం అయితే ఉంది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఆ అభిప్రాయం అనేది ఏంటంటే అంత కరెక్ట్ అనేది కాదు. చూడండి, మీకు ఇక్కడ చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఏం కోరుకుంటారంటే, ఇప్పుడు మనకి ఎన్ని ఫేసెస్లో జరుగుతుందంటే ఎగ్జామ్ అనేది మొత్తం మనకి నాలుగు లేదా ఐదు ఫేసెస్లో ఎగ్జామ్ అనేది జరుగుతుందన్నమాట. ఓకే, అలాగైతే నాలుగు లేదా ఐదు అని ఎందుకన్నానంటే మనకి ఎప్పుడు కూడా phase one, phase two, phase three, phase ఫోరే జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ఒక జోన్లో కనుక అక్కడ ఏదైనా సంథింగ్ ఎలక్షన్ రావచ్చు, ఏదైనా ఫ్లడ్స్ ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ జోన్లో ఆపి దాన్ని ఫేజ్ ఫైవ్ కింద తీసుకుని ఫేజ్ ఫైవ్లో ఎగ్జామ్ అనేది పెడతారు. అలాగైతే ఇక్కడ ఏంటంటే మనకి రోజుకొచ్చి మూడు షిఫ్టుల్లో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చాలామంది అభ్యర్థులు ఎవరైతే బాగా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ యొక్క అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు మన మన ఫేస్లో కనుక ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనుకోండి, మనకు మొత్తం ఒక వచ్చేసి ఉదాహరణకి చెప్తున్నాను నేను, ఒక నాలుగు రోజులు జరుగుతుంది అనుకోండి. చాలామంది ఏంటంటే ఫస్ట్ రోజు కాకోకుండా ఎగ్జామ్ అనేది ఫస్ట్ రోజు కాకోకుండా మనకేంటంటే మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ మనకి ఎగ్జామ్ పడితే బాగుంటుంది అని చెప్పి చాలామంది అయితే అనుకుంటారు. దీనికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ రోజు ఎగ్జామ్కి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత చెప్తారన్నమాట, ఏంటంటే ఈ టాపిక్స్ మీద వస్తున్నాయి అని చెప్పి. ఇప్పుడు నేషనల్ అవార్డ్స్ ఉన్నాయనుకోండి, ఈ టాపిక్ మీద బిట్లు అనేవి అడుగుతున్నారు అనేసరికి ఈ బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ టాపిక్స్ మీద ప్రిపేర్ అవుతారన్నమాట. అంటే ఆ బిట్స్ని ఒకసారి రివైజ్ చేసుకుంటారు. అట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే అభ్యర్థులకి ఒక మార్కు కానీ, రెండు మార్కులు కానీ, మూడు మార్కులు కానీ ఏదో కలిసేలాగా వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారనమాట. ఓకే, అలాగైతే మనం గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మనకి గతంలో ఎవరైతే ఈ యొక్క రైల్వే గ్రూప్ డీకి అప్లై చేసి ఇప్పుడు ప్రజెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు అప్పుడు ఏంటంటే వాళ్ళకి మామూలుగా గతంలో ఎలా పడిందంటే, ఇప్పుడు కనుక మీ ఆధార్ కార్డు ఉందనుకోండి, ఓకే, మీ ఆధార్ కార్డు అనేది ఇప్పుడు మామూలుగా సున్నాతోని ఒకటితోని ఎవరికి స్టార్ట్ అవ్వదు, రెండుతో కానీ మూడుతో కానీ ఇట్లా స్టార్ట్ అయిందనుకోండి, రెండు మూడు నాలుగు ఇట్లా అంటే అప్పుడు ఏంటంటే రెండుతో స్టార్ట్ అయిందనుకోండి, మీకేంటంటే ఎగ్జాము మొదటి రోజున పడే అవకాశాలు ఉంటాయి. ఓకే, అలా కాకోకుండా మూడు కానీ నాలుగు కానీ అంటే మొదటి రోజు కానీ రెండో రోజు అట్లా అనమాట. అలాగా మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ కనుక ఎయిట్తో స్టార్ట్ అయిందనుకోండి, ఎయిట్తో కానీ సెవెన్తో కానీ నైన్తో కానీ స్టార్ట్ అయిందనుకోండి, అప్పుడు మీకు ఎగ్జామ్ ఏంటంటే లాస్ట్ రోజుల్లో ఉండేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అంటే నాలుగు రోజులు జరిగితే నాలుగో రోజు కానీ లేకపోతే మూడో రోజు కానీ ఎగ్జామ్ పడేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇట్లా ఉంటుంది. అలాగైతే ఎగ్జామ్స్ ఈ యొక్క సిబిటి ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందని కూడా ఒకటి అనేది ఉంది. దాన్ని ఏంటంటే కరెక్ట్గా మనం అంచనా వేసి చెప్పాలి. దానికి ఏంటంటే మనం రెండు వేల పద్దెనిమిది ఈ రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పంతొమ్మిది మనం మెజర్మెంట్గా తీసుకోలేము, ఎలాగో కోవిడ్ వచ్చింది కాబట్టి ఆ టైంలో.
సో దాన్ని బట్టి అయితే మనం తర్వాత చూద్దాము. ఇది ఫ్రెండ్స్ మామూలుగా ఇప్పుడు చెప్పేది ఏంటంటే మీ ఆధార్ కార్డు స్టార్టింగ్ నెంబర్ని బట్టి మాత్రమే మనకేంటంటే ఈ యొక్క మీకు ఎగ్జామ్ అనేది ఏ రోజున పడుతుంది అనేది అయితే ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే అప్లై చేసేసుకోండి. మీరు వీలైనంత త్వరగా అంటే పది రోజుల లోపే అప్లై చేసేసుకోమని అయితే గతంలో చెప్పాను. ఇదనమాట ఈ రైల్వే గ్రూప్ డికి సంబంధించి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లాస్ట్ రోజు ఎగ్జామ్ పడితే చాలామంది ఏంటంటే మన వాళ్ళు మన తెలుగులో చాలామంది ఉన్నారు, వీడియోస్ కూడా చేస్తూ ఉంటారు ఈ రోజు అడిగిన బిట్స్ అని చెప్పి. ఆ బిట్స్ చూసుకుని దానికి రిలేటెడ్గా చూసుకుంటే వన్ ఆర్ టూ ఒకటి నుంచి మూడు మార్కుల వరకు కూడా సంపాదించేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఇది ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క వీడియోలో. మరొక మంచి వీడియోలో మనం మళ్ళీ కలుద్దాము. Thank you thank you for watching. Have a next.